TV89కి welcome. నేను మీ PJ Krishna Prasad. I'm very new to year in TV89. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దామని చెప్పేసి నేను TV89కి నేను వచ్చాను. సో స్పెషల్ అంటే ఇదేం లేదండి, boycott Maldives అని చెప్పి బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, దాని గురించి మాట్లాడదామని చెప్పేసి మనం వచ్చామన్నమాట TV89కి. సో ఈరోజు పేపర్లో చూసినా, టీవీలో చూసినా, ఎక్కడ చూసినా కూడా మొత్తం మనది Maldives boycott Maldives, boycott Maldives అని అంటున్నారు. అది ఏంది boycott Maldives అని, దేనికి, ఇది ఎందుకు గురించి అంటున్నారు అనేది తెలుసుకుందాం అనేసి ఒకసారి మేము మొత్తం సోషల్ మీడియా అవన్నీ చూస్తే, సో మనం రీసెంట్గా మన narendra modi గారు lakshadweep వెళ్ళారండి. lakshadweep ట్రిప్కి వెళ్ళి అక్కడ ఉన్న మన ఐలాండ్స్ని కానీ అవన్నీ చూసి, బీచెస్ని చూసి ఆయన ఒక ట్వీట్ చేశాడు అనమాట. ట్వీట్ చేసి అక్కడ ఉన్న సాంప్రదాయాల గురించి, అన్నిటి గురించి, అక్కడ ఉన్న అడ్వెంచర్స్ గురించి కానీ ఆయన ఒక ట్వీట్లో మంచిగా రాశాడనమాట. సో ఇది రాసినప్పుడు ఏమైందనంటే, సో ట్వీట్ అనేది మనం చూపిస్తాను చూడండి. ఇది మన మోడీ గారి ట్వీట్స్ అండి. దీనికి సంబంధించిన ఏదైతే ఫోటోగ్రాఫ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ మోడీ గారు lakshadweep వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గవర్నమెంట్తో ఆయన మాట్లాడినప్పుడు చేసిన ట్వీట్స్ అవన్నీ, అండ్ మోర్ ఓవర్ ఆయన ఆ బీచ్లో దిగిన ఫొటోస్ ఇవన్నీ షేర్ చేశాడనమాట. షేర్ చేసి అక్కడ ఉన్న అడ్వెంచర్స్ ఏదైతే ఉన్నాడో తను అడ్వెంచర్స్ చేసి ఎవ్రీథింగ్ అంటే తను నేను చాలా ఎంజాయ్ చేశాను. మనం మీరు అంటే మనకి కూడా ట్రావెల్ చేయండి, మన ఐలాండ్స్ని ఎంకరేజ్ చేయండి అన్నట్టు మన మోడీ గారు మన టూరిజంని పెంచాలని చెప్పేసి ఇది మనకు ఒక ట్వీట్ రాశాడనమాట. సో దీన్ని బేస్ చేసుకొని అంటే ఈ ట్వీట్ని ఏం చేస్తారంటే, ఈ Maldives గవర్నమెంట్ ఏం చేసింది అనమాట, Maldives గవర్నమెంట్లో మనకు ఒక జహీద్ రజీమ్ అని చెప్పేసి ఒక ఎంపీ ఉంటాడండి, Maldives ఎంపీ. ఆయన ఒక ట్వీట్ చేసిండు ఏంటంటే, the movie is great, however the idea of comparing with us, అంటే మనం Maldives తో కంపేర్ చేసుకుంటున్నాం మనం lakshadweep ని అన్నట్టు అనుకుంటా, అంటే మా దగ్గర ఉన్నంత సర్వీస్ కానీ, మా దగ్గర ఉన్నంత క్లీన్లీనెస్ కానీ ఇవన్నీ మీరు ఇవ్వగలుగుతారా అని, పర్మనెంట్ ఆఫ్ స్మెల్ అంటే అంత బిగ్గెస్ట్ డౌన్ఫాల్ అవన్నీ అనుకుంటా అన్నాడు అనమాట మొత్తము. సో దాని గురించి మనం ఏంటంటే, సో ఇది మొత్తం ఈయన ఇట్లా అన్న సెలబ్రిటీస్ కానీ అందరూ మొత్తం ఏంటంటే కౌంటర్ ఫైల్ చేశారు అనమాట. ఎగ్జాంపుల్ అక్షయ్ కుమార్ గారు అన్నారు, came across comments from the permanent public figures from the Maldives passing hateful and racist comments on India, surprised that they are doing this to be a country that sends them in a maximum number of tourists. అంటే మోస్ట్ ఆఫ్ the టూరిస్టులు కానీ మన సినిమా షూటింగ్లు కానీ ఎక్కడ ఉన్నా కూడా మోస్ట్లీ Maldives లోనే మన వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. సో Maldives గవర్నమెంట్ కూడా మన ఇండియాస్కి బాగా ఫ్రెండ్లీగా ఉంటుండే అనమాట. సో ఆ విధంగానే మన మోస్ట్ ఆఫ్ the tourism కానీ చాలామంది ఎవరన్నా కూడా ఏమైనా పెళ్లి కాగానే హనీమూన్ అన్నా ఏదన్నా కూడా Maldives ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఎక్కడ మన ఇండియన్స్ అందరు lakshadweep వెళ్ళిపోతారు అని చెప్పి ఆయన అనిండు అనమాట. అని అంత అనే వరకు మేము ఇంత మీ టూరిజంని మేము ఎంత ఇది చేస్తున్నామో, మేము ఎంతో మంది పోయి పోస్టులు చేసి అన్ని చేస్తే కానీ ఇంకా మీ Maldives కి చాలామంది వస్తున్నారు, మీరు ఇట్లా మా దాన్ని మెచ్చుకోవాలా కానీ మీరు ఇట్లా రివర్స్ అనడం మంచిది కాదు అని చెప్పేసి అట్లా అక్షయ్ కుమార్ గారు అన్నారు. అక్షయ్ కుమార్తో పాటు మనకి సల్మాన్ ఖాన్ గారు పేపర్లో చూసుకుంటే ఈరోజు angry Indian talk of cancelling travel plans, celebrity says explore Indian islands. అంటే ఎక్స్ప్లోర్ ఇండియన్ ఐలాండ్స్ అంటే Maldives కి వెళ్ళకండి, ఎక్స్ప్లోర్ ఇండియన్ ఐలాండ్స్, lakshadweep కానీ అండమాన్ నికోబార్ కానీ ఇట్లాంటి వాటి ఏవైతే మన ఇండియన్స్ ఐలాండ్స్ ఉన్నాయో వాటికి వెళ్ళండి Maldives కంటే అని చెప్పేసి మన సెలబ్రిటీస్ అన్నారు. సో అందులో సెలబ్రిటీ బార్ బార్ ఎక్స్ప్లోర్ ఇండియన్ ఐలాండ్స్లో మన సల్మాన్ ఖాన్ గారు కానీ, అక్షయ్ కుమార్ గారు కానీ, సచిన్ టెండూల్కర్ గారు, జాన్ అబ్రహం గారు కానీ, శ్రద్ధా కపూర్ కానీ ఇలా అందరూ ఈ ట్వీట్స్ చేసుకుంటూ వచ్చారనమాట. ట్వీట్స్ చేసుకుంటూ వచ్చేసే వరకు దహిన్మని Maldives గవర్నమెంట్ ఏం చేసింది, ఈ ఎవరైతే ఈ మోడీ చేసిన ట్వీట్స్కి అగెనెస్ట్గా చేశారో ట్వీట్స్, దాంట్లో జైర్ రమేష్ అని చెప్పేసి, హసన్ జియాన్ అని చెప్పేసి అండ్ మిరియాన్ సియానా అని చెప్పేసి ఈ ముగ్గురిని Maldives గవర్నమెంట్ సస్పెండ్ చేసింది అనమాట. సస్పెండ్ చేసి మళ్ళీ మనకి అపోలోజైజ్, మన మోడీ గారికి అపోలోజైజ్ కోరారు మళ్ళీ తర్వాత. బట్ ఇది ఇట్లా చేసినందుకు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తము boycott boycott Maldives, boycott Maldives, boycott Maldives అని చెప్పేసి ఈరోజు ఏ సోషల్ మీడియా చూసుకున్నా, ఏ న్యూస్ ఛానల్ చూసుకున్నా కూడా, ఏ ఎక్కడ కూడా అండ్ ఎవరు నలుగురు కలిసి మాట్లాడుకున్నా కూడా Maldives, India vs Maldives, India vs Maldives or lakshadweep వాళ్ళు Maldives అన్నట్టే టాపిక్ మొత్తం రన్ అవుతుంది. అండ్ not only that, మనం ఈరోజు న్యూస్ చూసుకుంటే Maldives లో ఆల్రెడీ వెళ్దాం అనుకున్న వాళ్ళు 10,000 మంది వాళ్ళ హోటల్ బుకింగ్స్ క్యాన్సిల్ చేసుకున్నారంట. And moreover 5,000 flight tickets, 5,000 flight tickets కూడా క్యాన్సిల్ చేసుకున్నారంట. ఒకటే అండి, narendra modi గారు చెప్పింది మన ఐలాండ్స్ కూడా బాగున్నాయి అని చెప్పేసి, కానీ మన Maldives బాగాలేదని అయితే చెప్పలేదు. సో ఏదైనా ట్వీట్ చేసే ముందు కానీ ఏదైనా చేసే ముందు కొంచెం ఆలోచించి చేయండి. ఒక ఏదో చిన్న ట్వీట్ వల్ల మొత్తం ఇండియన్ మొత్తం గెలికినట్టు అయిపోయింది, మొత్తము గెలికినట్టు అయిపోయింది. మీ ముగ్గురు సస్పెండ్ కూడా అయిపోయినారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఇండియా మొత్తం ట్రెండింగ్ అవుతుంది. ఇన్ ఫ్యూచర్లో మీ టూరిజం ఎట్లా ఉంటుందో, ఇండియన్ ఎట్లా రిక్వెస్ట్ చేస్తారో అది మీకే తెలుసు. అది ఫ్యూచర్లో ఏదైనా Maldives ఏమైనా ప్లాన్ చేసేది ఉంటే Maldives ని పక్కన పెట్టేసి మన ఇండియన్ గవర్నమెంట్ మన lakshadweepకి వెళ్దాము, lakshadweep కూడా చాలా నీట్గా ఉందని చెప్పి మన మోడీ గారు చెప్పారు కదా, మోడీ గారిని ఒకసారి నమ్ముదాం, నమ్మేసి మనం కూడా ఒకసారి lakshadweepకి వెళ్ళి ఏదైతే అడ్వెంచర్స్ కానీ ఆ బ్యూటీ కానీ మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కొట్టండి. Thank you అండి.